వ్యాసుని అనుగ్రహంతో జన్మించిన కురువంశ వారసులు ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. శంతను మహారాజుకి సత్యవతికి జన్మించిన మొదటి పుత్రుడు చిత్రాంగదుడు. గంధర్వులతో ద్వంద్వ యుద్ధంలో మరణిస్తాడు. అప్పుడు సత్యవతి తన రెండవ కుమారుడైన విచిత్రవీరుడికి వివాహం చేసి వారసులను పొందాలనుకుంటది. కానీ విచిత్రవీరుడు మద్యానికి బానిసై అంతఃపురంలోనే కాలం గడుపుతూ ఉంటాడు. అప్పుడు భీష్ముడు కాశీరాజు కుమార్తెల స్వయంవరం గురించి తెలుసుకుని వాళ్ళని విచిత్రవీరుడితో వివాహానికి అడగటానికి స్వయంవరానికి వెళతాడు. అలా స్వయంవరంలో గెలిచిన కాశీరాజు కుమార్తెలైన అంబిక, అంబాలికలను సత్యవతి రెండవ పుత్రుడైన విచిత్రవీరుడితో వివాహం జరిపిస్తాడు. కానీ విచిత్రవీరుడు వివాహం తర్వాత కొన్ని రోజులకే మరణిస్తాడు. అప్పుడు సత్యవతి భీష్ముడిని వివాహం చేసుకోవాలని, కురువంశానికి వారసుడిని ఇవ్వాలని కోరుతుంది. కానీ భీష్ముడు తన ప్రతిజ్ఞను గుర్తు చేసి, నేను తన తండ్రికి ఇంకా మీ తండ్రికి ఇచ్చిన మాట తప్పనని చెప్తాడు. నేను నా జీవితాంతం ఇలాగా బ్రహ్మచారిగానే ఉంటాను అని అంటాడు. అప్పుడు చేసేది ఏమీ లేక సత్యవతి తన మొదటి కుమారుడైన వ్యాసుడు ఇచ్చిన వరం గురించి గుర్తు తెచ్చుకొని వ్యాసుడిని స్మరిస్తుంది. తన తల్లికి ఇచ్చిన మాట ప్రకారం వ్యాసుడు ప్రత్యక్షమై తన తల్లిని ఏమి కావాలి అని అడుగుతాడు. అప్పుడు సత్యవతి కురువంశానికి వారసులు లేరని, తన ఇద్దరు కుమారులు మరణించారని ఆవేదన వ్యక్తం చేస్తుంది. అప్పుడు వ్యాసుడు తన దివ్యశక్తితో అంబిక అంబాలికలకు కుమారులను ప్రసాదిస్తాను అని చెప్తాడు. అలా వ్యాసుని అనుగ్రహంతో అంబిక మొదటి కుమారుడైన ధృతరాష్ట్రుడికి, అంబాలిక రెండవ కుమారుడైన పాండురాజుకి జన్మనిస్తారు. ధృతరాష్ట్రుడు అంధత్వంతో, పాండురాజు పాండులక్షణంతో జన్మిస్తారు. సలక్షణ సంతానం కలగలేదని సత్యవతి అంబికని మరో పుత్రుణ్ణి కనమని కోరుతుంది. కానీ వ్యాసుని రూపం చూసి అతనితో ఇంకో పుత్రుణ్ణి కనటం ఇష్టం లేక అంబిక తన దాసిని తన స్థానంలో పంపిస్తుంది. ఆమె వ్యాసుని మెప్పించి ఒక పుత్రుణ్ణి పొందుతుంది. అతడే ధర్మవిద్యుడైన విదురుడు. అలా కురువంశ వారసులైన ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు జన్మిస్తారు.